Hello everyone, welcome back to our channel friends. అందరూ ఎలా ఉన్నారు? చాలా బాగుంటారు ఫ్రెండ్స్. ఈ వ్లాగ్ వచ్చేసి Badcomments గురించి ఫ్రెండ్స్ నేను చెప్తాను, మీరు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఏమిటంటే ఇది వచ్చేసి దివాళీ వచ్చింది కదా ఫ్రెండ్స్, ఇప్పుడు అయిపోయింది కూడా దివాళీ మనకి. ఇది దివాళీ గిఫ్ట్ బాక్స్ అంటే స్వీట్స్ ఇచ్చారు ఫ్రెండ్స్ మా వారి కంపెనీలో. స్వీట్ బాక్స్ ఇది ఒకటి ఫ్రెండ్స్ ఇచ్చారు. దీంట్లో ఏమేమి ఉన్నాయో అనేది నేను మీకు చూపిస్తున్నా చూడండి, ఎలా ఉందో చూడండి. ఈ వ్లాగ్ని మీరు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. దీంట్లో వచ్చేసి మనకి చాలా రకాల స్వీట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి. బాక్స్ కూడా క్వాలిటీ కూడా చాలా బాగుంది, స్వీట్స్ కూడా క్వాలిటీ బాగుంది ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉన్నాయి మనకి. ఇది ప్రతి దీపావళికి ఇస్తారు, ఎంప్లాయీస్ అందరికీ ఇస్తారు ఫ్రెండ్స్. ఇది స్వీట్ బాక్స్ అనేది ఎవ్రీ ఇయర్ ఇస్తారు. ఎవ్రీ ఇయర్ కూడా మనకి స్వీట్ బాక్స్ అనేది వస్తుంది. ఇక్కడ నేను ఆల్రెడీ మేము దీంట్లో మనకి 2 అయితే అయిపోయాయి ఫ్రెండ్స్, 2 అయిపోయాయి. అది ఒకటి డ్రై ఫ్రూట్స్ లడ్డు అయిపోయింది, ఇంకోటి వచ్చింది ఫ్రెండ్స్, అదొకటి. అండ్ ఇంకో స్వీటు 2 అయిపోయాయి. నెక్స్ట్ మిగిలినవి అయితే ఇవే ఫ్రెండ్స్, అందుకే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. ఇది వచ్చేసి నేను ఊరు నుంచి వచ్చినప్పుడు కొన్ని స్టీల్ సామాన్లు అయితే తీసుకొచ్చాను. ఎందుకంటే ఆడవాళ్ళకి కిచెన్లో ఎన్ని సామాన్లు ఉన్నా సరిపోవు, ఇంకా కావాలి అనిపిస్తూ ఉంటుంది కదా, మీకు కూడా అలాగే అనిపిస్తుందా? నేను ఊరు నుంచి వస్తూ వస్తూ కొన్ని స్టీల్ సామాన్లు అయితే తీసుకొచ్చాను, అవేంటో చూసేయండి. అండ్ మరీ ఎక్కువ అయితే తీసుకురాదు ఫ్రెండ్స్, జస్ట్ స్మాల్ కొన్ని తీసుకొచ్చాను అంతే. అవేంటో చూపిస్తాను నేనైతే మీకు, ఒక్కొక్కటిగా తీసి చూపిస్తాను చూడండి. అండ్ ఫస్ట్ వన్ వచ్చేసి మనం బాక్సెస్ అంటారు, ఇది స్టీల్ పప్పుల డబ్బా అంటారు. ఇవి 2 తీసుకున్నాను నేనైతే. ఈ మోడల్ అయితే నా దగ్గర లేదు ఫ్రెండ్స్, అందుకని నేనైతే ఇవి 2 పర్చేస్ చేశాను. ఇది ఒకటి వచ్చేసి 100 రూపీస్ ఒక బాక్స్ వచ్చేసి మనకి. లిడ్ కూడా మనకి బాగుంది, క్వాలిటీ పరంగా అయితే అన్నీ బాగానే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా పిల్లల కోసం స్నాక్స్ కోసం 2 వెరైటీ బాక్సెస్ తీసుకున్నాను నేను. ఇక్కడ 2 బాక్సెస్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ వన్ వచ్చేసి ఇది ఒకటి స్మాల్ బాక్స్, లిడ్ వచ్చేసి మనకి ప్లాస్టిక్ది వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి స్టీల్ బాక్సెస్ ఫ్రెండ్స్, స్మాల్వి. ఆల్రెడీ మా పిల్లలు స్టిక్కర్స్ అయితే తీసేశారు. ఇవి ఈ సైజ్ అయితే సరిపోతుంది ఫ్రెండ్స్ బాక్సెస్, ఎందుకంటే స్నాక్స్ కోసమే కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా అబ్బాయి అయితే ఇది ఒక గ్లాస్ తీసుకున్నాడు. గ్లాసెస్ అసలు నేను తీసుకోవాలనే ఐడియా లేదు, చాలానే ఉన్నాయి, అందుకని ఒక్కటే తీసుకున్నాము ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇవి చిన్న స్మాల్ ప్లేట్స్, ఇవి 2 తీసుకున్నాను. సైజు పరంగా ప్లేట్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఆల్రెడీ నా దగ్గర నేనైతే ఇక్కడ సైజు పరంగా ప్లేట్స్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే నా దగ్గర రైస్వి ఉన్నాయి ఫ్రెండ్స్, ఆల్రెడీ మనం భోజనం చేసే ప్లేట్స్ అయితే చాలా ఉన్నాయి, అందుకే అవి ఎక్కువ ఏం తీసుకోలేదు. నెక్స్ట్ వన్ వచ్చేసి పిల్లలు ఇవి టిఫిన్ చేసే ప్లేట్స్. ఇవి ప్లేట్స్ వచ్చేసి ఇది కూడా మనకి ఈచ్ వన్ వచ్చేసి 60 రూపీస్ ఎంత పడింది ఫ్రెండ్స్ ఈ ప్లేట్ వచ్చేసి మనకైతే. అంతే ఫ్రెండ్స్. ఇది వచ్చేసి సెక్షన్ ప్లేట్ అంటారు దీన్ని. దీంట్లో కావాలంటే టిఫిన్ తినచ్చు, లేదంటే మనం రైస్ అయినా తీసుకోవచ్చు. దీంట్లో టిఫిన్ వేసుకొని కర్రీస్ అయినా వేసుకోవచ్చు, లేదంటే టిఫిన్ కానీ రైస్ కానీ ఇలా ఏదైనా తినచ్చు ఫ్రెండ్స్ ఆ ప్లేట్స్లో, సెక్షన్ ప్లేట్స్లో. అవి అయితే టూ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ప్లాస్టిక్ బాక్స్, అంతే ప్లాస్టిక్ బాక్స్. అంటే నేను ఎలా తీసుకున్నాను అంటే ఇవి ర్యాక్ పైన డబ్బాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అది అటాచ్ చేసి ఉందేమో. నేను ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ కొన్ని ఉన్నాయి నా దగ్గర, అవన్నీ సెక్షన్ దేనికి అవే పెడదాము అనుకున్నాను. కానీ అది తీసుకున్న తర్వాత చూస్తే నార్మల్ ప్లాస్టిక్ బాక్స్ అనిపించింది. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి బ్రషెస్ అండ్ నెక్స్ట్ వచ్చేసి స్మాల్ బాటిల్ తీసుకున్నాను నేనైతే. ఇంట్లో ఎన్ని బాటిల్స్ ఉన్నా సరిపోవు, అందుకే పెద్దదైతే తీసుకోలేదు, చిన్న బాటిల్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్ నేనైతే. నేను మళ్ళీ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్ మీకు. ఇవి ప్లేట్స్ సైజు పరంగా తీసుకున్నాను. అండ్ ఒక గ్లాసు చెప్పాను కదా ఫ్రెండ్స్, మరీ ఎక్కువ షాపింగ్ అయితే తీసుకోలేదు, జస్ట్ కొన్ని అయితే నాకు అవసరం ఉన్నవే తీసుకున్నాను, ఎక్కువ ఏమీ తీసుకోలేదు. అండ్ ఒకటి బాక్స్ అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఒకటి స్టీల్ ప్యాన్ తీసుకున్నాను, అది కూడా చూపిస్తాను చూడండి. ఆల్రెడీ లాస్ట్ బ్లాగ్లో నేను స్టీల్ ప్యాన్ చూపించాను మీకు. అంటే నాన్ స్టిక్ ప్యాన్ ఎందుకు యూజ్ చేయకూడదు అంటున్నారు కాబట్టి నేనైతే స్టీల్ ప్యాన్ తీసుకున్నాను, అదొకటి తీసుకున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ క్యాలం బోర్డ్ కనిపిస్తుంది చూడండి, పక్కన కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్, పెద్దది క్యాలం బోర్డు, అదొకటి తీసుకున్నాడు మా వాడైతే. ఇది కూడా ఊరి నుంచి తీసుకొచ్చింది. అంటే అంతకుముందు క్యాలం బోర్డు ఉండేది ఫ్రెండ్స్ పెద్దది, అది విరిగిపోయింది, అందుకని ఇంకోటి క్యాలం బోర్డు పిల్లలు ఆడుకుంటారు కాబట్టి. ఇదే ఫ్రెండ్స్ నేను స్టీల్ ప్యాన్ తీసుకున్నారు అని చెప్పాను కదా, ఇదే ఒకటి. దీని క్వాలిటీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. లిడ్ కూడా మనకి బరువుగానే ఉంది ఇది. లిడ్ అండ్ ప్యాన్ వచ్చేసి నాకైతే 1000 రూపీస్ పడింది ఫ్రెండ్స్, అంతే ఈ ప్యాన్ వచ్చేసి. అండ్ చూడండి ఫ్రెండ్స్, ఇంకా స్కూల్ రొటీన్ స్టార్ట్ అయిపోయింది, ఇంకా స్కూల్స్ హడావుడి మొదలైపోయింది ఫ్రెండ్స్. మార్నింగ్ లంచ్ బాక్సెస్ అవన్నీ హడావుడి మొదలైపోయింది ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా Sunday వస్తే మీ ఇంట్లో కూడా అంతేనా ఫ్రెండ్స్, ఒక్కొక్కరికి ఒక్కో స్పెషల్స్ చేయమంటారా టిఫిన్ వచ్చేసి, లేదంటే లంచ్ చేసుకుంటారా, స్పెషల్ రెసిపీస్ ఏమైనా అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ మంచి ఎమ్మీగా ఉండే దోశ రెసిపీస్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను, ఎలా వేసుకోవాలో అనేది. అంటే చాలామందికి తెలిసిందే దోశ, అండ్ నేను కొంతమందికి తెలియని వాళ్ళకైతే చూపిస్తున్నాను. నేనైతే ఫస్ట్ మనం దోశ వేయడానికి మనం స్పూన్ చూడండి, నేను ఇక్కడ ఫ్లాట్గా ఉన్నది తీసుకున్నాను. మీరు అంటే సాంబార్ వేసే స్పూన్ తీసుకోకండి, అదైతే మనకి మధ్యలో అనేది మనకి దోశ అనేది మనకి అంటే కొద్దిగా లావుగా వస్తుంది. అందుకే సాఫ్ట్గా క్రిస్పీగా రావాలంటే మాత్రం మీరు ఫ్లాట్గా ఉండే స్పూనే తీసుకోండి మీరు. అంతే ఫ్రెండ్స్. చూడండి, నాకు దోశ అనేది ఎంత క్రిస్పీగా వచ్చింది. ఫస్ట్ వచ్చేసి నేను నార్మల్ దోశ వేసి చూశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి సెకండ్ దోశ ఇది ఆనియన్ దోశ ఫ్రెండ్స్, లేదంటే ఎగ్ దోశ వేస్తున్నాను నేనైతే ఇక్కడ. ఎగ్ దోశ ఫ్రెండ్స్ ఇదైతే. ఇది వచ్చేసి ఇంకా ఎగ్ దోశ ఫ్రెండ్స్. ఇది కూడా ఇంకా తెలిసిందే అందరికీ. ఇంకా నేను బ్యాడ్ కామెంట్స్ అనేది చెప్పాను కదా, టైటిల్ పెట్టాను కదా ఫ్రెండ్స్, దాని గురించి చెప్తున్నాను. ఈ యూట్యూబ్ అనేది మనకి చేస్తూ ఉండొచ్చు కానీ ఫ్రెండ్స్, మనకి సక్సెస్ వచ్చినా కానీ బ్యాడ్ కామెంట్స్ ఇలా చాలా వర్గులుగా కామెంట్స్ పెట్టడం అనేది మనం చూస్తూనే ఉన్నాము ఇతర యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళందరికీ. అదొక్కటే మనకి వల్గర్గా అనిపిస్తుంది. బ్యాడ్ కామెంట్స్ ఎందుకు అబ్బా ఇవన్నీ యూట్యూబ్ అవసరమా, ఎందుకు ఇలాంటి వీడియోస్ అని అనిపిస్తుంది ఫ్రెండ్స్. కానీ ఎంతైనా మనకి కష్టపడితేనే కదా ఏదైనా మనకి సాధించగలిగేది. అందుకని నేను ఇంకా స్టాప్ చేద్దాము అనుకుంటూనే కూడా నేనైతే కంటిన్యూ చేస్తున్నాను ఫ్రెండ్స్, అదొక్కటి ఆలోచించి. అంతే ఫ్రెండ్స్, నాకైతే ఇప్పటి వరకు ఒక్క బ్యాడ్ కామెంట్ కూడా రాలేదు ఫ్రెండ్స్. అందరూ సపోర్ట్ చేసిన వాళ్ళందరే ఉన్నారు, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్ అందరూ కూడా. Thank you అందరికీ. అండ్ ఇంకో విషయం వచ్చేసి బ్యాడ్ కామెంట్స్ ఏమిటంటే మనం కనిపించకుండా కూడా స్కిప్ చేసేయచ్చు ఫ్రెండ్స్. మనకి కింద కామెంట్ సెక్షన్లో ఫ్రెండ్స్ మీరు స్కిప్ చేసేయండి, దాన్ని అసలు పట్టించుకోకండి. కానీ అవేమీ పట్టించుకోకుండా చేస్తేనే మనకి యూట్యూబ్ అనేది సక్సెస్ అవుతుంది. అంతే కదా ఫ్రెండ్స్, మీరేమంటారు చెప్పండి. Thank you అండి. ఆనియన్ దోశ ఇది వచ్చేసి నేనైతే ఆనియన్ దోశ వేసాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క స్పెషల్ దోశ రెసిపీస్ వేసాను చూడండి ఫ్రెండ్స్. మీరు వ్లాగ్ని అంతకుముందు ఎవరైనా పాత వ్లాగ్స్ని చూడకపోతే చూడండి, స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. నేను కింద ఐ కార్డ్స్లో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను మీకు. Thank you అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను చీజ్ దోశ చూపిస్తాను. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినే చీజ్ దోశ. అండ్ ఇంకా మనం నెక్స్ట్ పన్నీర్ దోశ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంట్లోనే హోటల్ స్టైల్లో మనం పన్నీర్ దోశ, చీజ్ దోశ ఇలాంటివి అనేవి వేసుకోవచ్చు. చాలా యమ్మీగా ఉంటుంది ఫ్రెండ్స్, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు ట్రై చేయండి. ఫస్ట్ అయితే మనకి చీజ్ దోశ వేసుకోవడానికి మనకి చీజ్ కావాలి ఫ్రెండ్స్. చీజ్ స్లైసెస్ ఉన్నా పర్లేదు, లేదంటే మీ దగ్గర చీజ్ని చాప్ అయినా చేసి తీసుకోండి. చీజ్ని పిల్లలు ఇష్టంగా తింటారు. ఇక్కడైతే నా దగ్గర స్లైసెస్ ఉన్నాయి చీజ్వి. వీటిని నేనైతే చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. వేసుకున్నాక ఆ తర్వాత దీంట్లో మనం ఆనియన్స్ వేసుకోండి, క్యారెట్ తురుము ఉంటే అది కూడా వేసుకోండి ఫ్రెండ్స్. కొద్దిగా పెప్పర్ పొడి, కొద్దిగా సాల్ట్ అండ్ కొద్దిగా కారం వేసుకొని, మీకు పిల్లలు పచ్చిమిర్చి తింటే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అంతే, చాలా ఎమ్మీగా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్ ఈ దోశ అనేది మీరు.
అండ్ నేనైతే ఇక్కడ జస్ట్ ఆనియన్సే వేసుకుంటున్నాను, మరి ఎక్కువ ఏమీ యాడ్ చేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇష్టం లేదు పిల్లలకు కాబట్టి సింపుల్గా వేసేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కావాలంటే వేసుకోండి. అంతే ఫ్రెండ్స్. చాలా వేసేసుకున్నాక కొద్దిగా లైట్గా ఆయిల్ వేసుకొని మనం మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. ఈ దోశ రెసిపీని చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా వస్తుంది, మీరు ట్రై చేయండి ఒకసారి. చూసారు కదా ఫ్రెండ్స్, మరీ ఎక్కువ కాల్చనివ్వకండి, మీడియం ఫ్లేమ్లో మీరు కాల్చుకోండి ఆయిల్ వేసి. అంతే ఫ్రెండ్స్, చాలా ఎమ్మీగా క్రిస్పీగా ఉండే చీజ్ దోశ అనేది మనకి రెడీ అయిపోయింది. ఈ వీడియో ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ thank you so much friends. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి మరిన్ని వీడియోస్ కోసం. అండ్ దివాళీ సెలబ్రేషన్స్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. నా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. Thank you for watching my video. Okay friends, bye all.